మారుతి SWIFT DZIRE VDI model 2012 diesel version. ఈ కార్ని హైదరాబాద్ నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World అన్న. గుడ్ ఆఫ్టర్నూన్ నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. ఓకేనా, వీడియోలోకి అయితే పోదాం. స్క్రీన్ మీద చూడొచ్చు, మనకు హైదరాబాద్ నుండి మారుతి SWIFT DZIRE VDI 2012 model diesel version ఈ కార్ అయితే పెట్టిరు. Power steering, all power window, central locking with key remote, AC chilled ఉంది. Total company paint, non accident, second owner car, 1,25,000 kilometers genuine reading అంటున్నారు. టైర్స్ వచ్చేసి 65% టైర్స్ ఉన్నాయి. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. న్యూ లెదర్ సీటింగ్ ఉంది. బట్ బోల్తే కంపెనీ ఫిట్టెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. 2012, 2027 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. కారు అయితే టోటల్ గుడ్ కండిషన్. దీని ప్రైస్ వచ్చేసి 3,50,000 అన్నారు. ఫైనల్గా అయితే 3,25,000 అంటున్నారు. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసుకుని ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి అన్న, ఓనర్ నెంబర్ ఇస్తాం. మీరు కారు కొనే వరకు ప్రతి ఒక్క కారు ఓనర్ నెంబర్ తీసుకుంటూనే ఉండొచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్ పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. మ్యాక్సిమం మన ఛానల్లో లో బడ్జెట్ కార్లకే ప్రిఫరెన్స్ ఇస్తాం. అప్పుడప్పుడు కొంచెం హై బడ్జెట్ కార్ కూడా పెడతాం అన్న. ఎందుకంటే అన్ని రకాల కార్ల కోసం మన ఛానల్ చూస్తుంటారు కాబట్టి అప్పుడప్పుడు కొంచెం హై బడ్జెట్ కార్లు కూడా పెడుతుంటాం. కార్ అయితే ఇదన్న మారుతి SWIFT DZIRE VDI 2012, 2027 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. Power steering, all power window, central locking with key remote, AC chilled ఉంది. Total company paint, non accident, second owner car అన్న. 1,25,000 kilometers reading తిరిగింది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. ఓకేనా, కార్ అయితే total good condition, company fitted music system ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension totally check చేసి అప్పుడు ఫైనల్ చేసుకోండి అన్న. ఓకేనా, మ్యాక్సిమం కార్ అయితే ఇది హైదరాబాద్ లొకేషన్. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు మాత్రం సీరియల్ నెంబర్ పెట్టండి, B472 అని. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపాయలు ఫోన్పే చేసి B472 అని పెట్టండి, ఓ నెంబర్ పెడతా. మీరు కార్ కొనే వరకు మన ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కార్ ఓ నెంబర్ తీసుకుంటూనే ఉండొచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ అనేది కట్ అయిపోతుంది. వీడియో అయితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్ పెట్టండి. మిడిల్ క్లాస్లోకి అందిద్దాం. 1,25,000 kilometers reading తిరిగింది. Four power windows, all power windows, central locking with key remote ఉంది. ఏసీ చిల్డ్ ఉంది. 3,50,000 అన్నారు. ఫైనల్గా అయితే 3,25,000. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ కండిషన్ చెక్ చేసుకున్న తర్వాత ఫైనల్ చేసుకున్నా అన్న. ఓకేనా, కార్ అయితే ఇది. వీడియో అయితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదన్న. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్ పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. ఓకే, ఉంటా. మీకోసం అయితే రోజుకు నాలుగైదు వీడియోలు పెడుతూనే ఉంటా, తగ్గేదేలే. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకు నాలుగైదు వీడియోలు పెడుతూనే ఉంటా. ఓకేనా, ఉంటా. Right, best of luck, have nice day, good afternoon.